First of all, I must thankful to Sanjay Reddy sir, who gave me the opportunity to promote as deputy in the Rajendra subdivision, because he applied leave for me for the promotion. So I must be very thankful. And Hariprasad garu is the good liaisoning officer. నాకు తెలిసినంత వరకు అంటే ఎవరికి చేయాలో ఎవరికి చేయకూడదో చిన్న అటెండర్ నుంచి అందరికి కూడా ఈ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో అన్ని కార్యక్రమాలు ఆయన దగ్గర నుండి చూసుకుంటాడు. సో అతనికి మంచి హృదయం ఉంది. అతనికి నేను I must be thankful to Hariprasad గారు. అలాగే మా సౌజన్య మేడం, నేను అంటే ఇక్కడ ఇంతకుముందు ఎర్లియర్గా మేము మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాం. తర్వాత బైఫర్కేట్ రీఆర్గనైజేషన్ అయిన తర్వాత జిల్లాలో మా సర్కిల్ ఆఫీస్ నుంచి సౌజన్య మేడం మా షాద్నగర్ సబ్ డివిజన్ అవన్నీ చూస్తుండేది. మ్యూచువల్ కోఆపరేషన్ ఉండేది, బాగా హెల్ప్ఫుల్గా ఉండేది. అలాగే అన్విత మేడం కూడా, వాళ్ళతో నేను ఫ్రెండ్లీగా ఉండేవాడిని. సర్కిల్ ఆఫీస్ జనరల్గా నేను ఎక్కువ ఫీల్డ్లో పనిచేస్తున్నా కానీ సర్కిల్ ఆఫీస్ కానీ డివిజన్ ఆఫీసర్ కానీ ఫ్రీక్వెంట్గా వస్తుండేవాళ్ళని. నాకు డివిజన్తో కానీ సర్కిల్తో కానీ మంచి అనుబంధం ఇది బాగా ఉండేది. మా వనజ మేడం, మీరు ఈ ప్రోగ్రామ్ కన్వీన్ చేసినందుకు I'm extremely thankful to you. అలాగే మా సురేష్ చంద్రారెడ్డి గారు, ఎస్సీ గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే జగన్ రెడ్డి సార్ కూడా మాకు ఈ పిఏ గారు, అంతకుముందు నేను పిఎంజిఎస్వై ఈ ఎన్కేఎమ్స్ వచ్చినప్పుడు చేవెళ్ల నుంచి సార్ వస్తుండేవాడు, నేను షాద్నగర్ ఇక్కడ షాద్నగర్ నుంచి వచ్చేవాళ్ళం. అలాగే మేమిద్దరం కూడా షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. వెంకటేశ్వరరావు మాకు చాలా పాత మిత్రుడు, మేమిద్దరం నర్సాపూర్లో పనిచేసాం యాజ్ ఏ ఏఈస్గా. తర్వాత మళ్ళీ ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో కలుసుకున్నాం. Is also very good person. అలాగే హరిప్రసాద్ గారి ఫ్యామిలీకి, వాళ్ళ పిల్లలకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానమ్మా, మా స్టాఫ్కి అందరికీ కూడా.